మరి మానవుడు అంటేనే సహజంగా పాపాలు చేస్తూనే ఉంటాం, అది సహజం అయిపోయింది. అదేమంటే ఉదయం ఆ సండే వచ్చిందంటే గుడికి వెళ్తారు, గుడి నుంచి బయటికి రాగానే అప్పుడు నెత్తి మీద చెంకి కింద దించుతారు. అప్పటి నుంచి మళ్ళీ మామూలే మాటలు, ఇక వారిని నిందించడం వీళ్ళని నిందించడం సహజమే కదా, అవునా కదా? మరి ఈ పాపముల నుంచి బయటికి తీసుకురావడానికి మరి రామయ్య, రామకూర రామయ్య చిన్న నాటికని అతనే స్వయంగా రాసి చక్కగా వాళ్ళకి నేర్పించి ఈ నాటిక ద్వారా సమాజానికి మంచి సందేశాన్ని అందించాలని చిన్నవాడైన రాహుల్కి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ వారి పిల్లలను కూడా నేను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
Maya, Maya! Maya! 1, 2, 3, start, go!
రా రా రా, వచ్చి కూర్చో. రా, ఈ పాపం కుర్చీలో కూర్చో. రా రా రా, నీ కష్టాలన్నీ తీరిపోతాయి. రా రా రా, ఈ పాపం కుర్చీలో కూర్చో, నీకు అన్ని రోజులు సుఖాలే. రా రా.
పాపపు కుర్చీయా? ఇదేదో కొత్తగా ఉంది, ఒకసారి కూర్చుండే పోలా.
అది నువ్వు నా దారిలో వచ్చేసావు, నీకు అంతా సుఖాలే.
హలో, వస్తున్నా వస్తున్నా. అయ్యో ఏంటి రాలేకపోతున్నా? అయ్యో ఏంటి రాలేకపోతున్నా? అయ్యో డాక్టర్కి కాల్ చేద్దాం. హలో డాక్టర్ గారండి, ఇదేంటో పాప కుర్చీ అంట, నేను ఈ కుర్చీలో ఇరుక్కుపోయాను, మీరే నన్ను కాపాడాలి.
ఏది నా స్టెథోస్కోప్ ఏది? అరే పీడు.
అవునండి డాక్టర్ గారండి, మీరు గేదెకు చేసే ఇంజక్షన్ మనిషికి చేశారంటండి.
ఆడి పర్సనాలిటీ అటు ఉందిలేరా, ఏదో కన్ఫ్యూజ్ అయిపోయాం.
అవునండి, చెప్పడం మర్చిపోయాను. గవర్నమెంట్ నుంచి మీకు ఒక ఎకరం ఫ్రీగా ఇచ్చిందండి.
ఎందుకురా?
మీరు చేసే వైద్యం వల్ల అందరం పోతున్నారుగా, అందుకే ఫ్రీగా ఇచ్చారు.
అంతేలేరా, మనం ఫేమస్.
డాక్టర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
ఏంటమ్మా, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
ఇదేంటో పాపం కుర్చీ అంటండి. ఈ కుర్చీలో కూర్చున్నాను, ఇంకా లేవలేకపోతున్నాను.
ఎంతో మంది రోగులే నయం చేశాను, నువ్వెంతమ్మా? అరే డాక్టర్, అరే పేను ఇంజక్షన్ ఎవరా?
సూదేంటి అంతుంది?
అరే పీను ఇది లాగరా, నన్ను కాదురా ఇంజక్షన్ రా.
దేవుడా,
5 నిమిషాలు లేచి నన్ను ఊగెంతేస్తావమ్మా, నీకు నయమైపోయింది.
Thanks అండి.
డబుల్ ఫోర్
5 నిమిషాలు అన్నారు, లెగుస్తుంటేనేమో ఇంకా రావట్లా. ఏం జరుగుతుంది?
రట్టన్నయ్య జిందాబాద్, రట్టన్నయ్య జిందాబాద్,
రక్తన్నగ జిందాబాద్, రక్తన్నగ జిందాబాద్, రక్తన్నగ జిందాబాద్. మీ అమూల్యమైన ఓటుని మా రట్టన్నకి వేసి మా రట్టన్ని గెలిపించండి. చెంబురెట్టన్న, చెంబురెట్టన్న. అరే ఇందాక కొంచెం వస్తున్నా, మనం వచ్చినా కానీ లేగట్లేదేంట్రా? మిమ్మల్ని చూడలేదేమోనన్నా. యారా ఇందాక కొంచెం వస్తున్నా, నేను వచ్చిన కానీ లేగట్లేదేంట్రా? నీకంత బలుపా?
అది కాదన్నా, నేను నీకు పెద్ద ఫ్యాన్ని. నేను లెగాలనుకుంటున్నా, కానీ ఇదేంటో పాపం కుర్చీ అంట, నేను లెగలేకపోతున్నా.
అంతమంది ప్రజల్ని కష్టాలను తీర్చినోడిని నీ పాపం కూర్చుని లేపలేనా? రే లేపండ్రా.
అన్నా మా వల్ల కావట్లేదన్నా.
అన్నా మా వల్ల కావట్లేదన్నా. మీ వల్ల కావట్లేదా?
అన్నా, నేను మీకే ఓటేశానన్నా, మీరు ఎలా అయినా నన్ను కాపాడాలన్నా.
నాకు తెలిసిన బాబా ఉన్నాడు, ఆడొచ్చారంటే మామూలుగా ఉండదు. హలో బాబా గారు, ఇక్కడ మా అభిమాని ఇక్కడ కూర్చుని అడుగుతున్నాడండి. కాపాడమని. అరే బాబా గారు ఏంట్రా బిగిసిపోయారు?
బిగిసిపోయినట్టున్నారు.
వెళ్ళి చూడండి రా.
ఓం
ఓం భీం భీం భీం. ఈ గాలిలో సైతాన్ ఉంది రో. ఇదిగో ఇక్కడే ఉంది సైతాను. ఓం శాంతి, మహాశాంతి, విజయ శాంతి, డిస్కో శాంతి, అన్ని శాంతులు పోవాలా. సరే, నీకు పట్టిన దయ్యాలు పడిపోయినాయి, ఇంకా వెళ్ళు.
అలాగే. అయినా లేవట్లేదేంటి? బాబా గారు వచ్చారు, అందరూ వచ్చారు, ఇంకా లేవలేకపోతున్నాను. ప్రైజ్ లార్డ్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి. ఏమైంది?
ఇదేంటో పాప కుర్చీ అంట, ఇక్కడ నేను కూర్చున్నాను, ఇంకా లేవలేకపోతున్నాను, మీరే సహాయం చేయాలి.
నిన్ను నేను కూడా కాదు కదా, ఇంకెవరు కాపాడలేరు. ఎందుకంటే పాప ఊబిలో నువ్వు కూరుకుపోయి ఉన్నావు. ఒక్క యేసుక్రీస్తు తప్ప నిన్ను ఎవడు కాపాడలేడు. ఆయన దగ్గర నువ్వు పశ్చాత్తాపడి వేడుకొని ఆయన్ని వేడుకున్నావు అనుకో, ఆయన పాప ఊబిలో నుంచి నిన్ను పైకి లేపుతారు.
సరేనండి.
Praise lord.
ఓ దేవా, నన్ను క్షమించు, నేను చేసిన పాపాలన్నీ కడిగివేయమని వేడుకొంచున్నాను. ఈ పాప ఊబిలో నుంచి నన్ను లేవనెత్తమని నేను వేడుకొంచున్నాను. నేను చేసిన పాపాలు తప్పిదాలు మన్నించమని వేడుకొంచున్నాను. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నా తండ్రి, నీ సహాయాన్ని నాకు దయచేయమని వేడుకొంచున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, చాలా మంది వచ్చారు, బాబా అన్నారు, ఇంకా పొలిటీషియన్స్ ఎంతో మంది వచ్చారు, కానీ ఎవరు కాపాడలేరు. ప్రార్థన, దేవుడే మనల్ని కాపాడగలరు. ఖచ్చితంగా మీరు మనసు పెట్టి ప్రార్థన చేసి కోరుకుంటే ఆ దేవాది దేవుడు మనల్ని కాపాడుతాడు.